మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం అమ్మ.
నమస్కారం అండి.
అమ్మ, చాలామంది ఏంటి అంటే నచ్చిన జాబ్ రావాలి అని చెప్పేసని ఎన్నో రెమెడీస్ ఫాలో అవుతూ ఉంటారు. ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. కానీ నచ్చిన జాబ్ అనేది చాలా లేటుగా వస్తుంది. లేదంటే కొంతమందికి సాధారణంగా రాదు. సో, ఉన్న జాబ్‌లోనే అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు.
అవును.
బట్ మనకు నచ్చిన జాబ్ చేసుకోవాలన్నా గానీ, నచ్చిన జాబ్ రావాలి అంటే ఏం చేస్తే మంచిదంటారు?
ఇప్పుడు చాలా మందిలకి ఏంటంటే కొంచెం తొందరగా మనకెప్పుడైనా కానీ ఫలితం రావాలి అంటే ఎక్కువ ఆంజనేయ స్వామి.
హ్మ్. ఓకే.
ఆయన వాయుపుత్రుడు కదా!
హ్మ్.
గాలిలాగా వచ్చి వెంటనే హెల్ప్ చేస్తాడాయన.
<chuckles> అవును.
సో, అప్పుడు ఏమైతుందంటే స్వామివారిని అంటే ఆయనని ఎలా మొక్కాలి అనేది ఒకటి ఉంటుంది. స్వామివారు వచ్చి యాక్చువల్‌గా శివుడు అంశందా ఆంజనేయ స్వామి.
అవును.
ఆయన తోక వచ్చి శక్తి అంశం.
ఓకే.
అందుకే ఆయన కంటే ఆయన తోకకు ఇంకా బలం ఎక్కువ.
అవును. <chuckles>
ఓకేనా? సో, అప్పుడు ఏమైతుందంటే శక్తి స్వరూపంగానే చూస్తాం ఆ తోకని. అంటే స్వామివారిది.
హ్మ్.
అయితే ఇప్పుడు వచ్చి మనం ఆయన వచ్చి ఎందుకంటే ఎప్పుడైనా కానీ బ్రహ్మచర్యంగా వచ్చాడు రాము అంటే మనకు తెలుసు కదా! అసలు రామావతారం వచ్చినప్పుడు.
హ్మ్.
అందుకే భార్య ఏంది అసలు నేను ఎట్లా ఇక్కడ ఉంటానంటే శక్తి రూపంగా అమ్మవారి తోక రూపంలో వచ్చేసింది. కానీ స్వామివారిని ఆయన తోకని ఇంకా గట్టిగా మనం ఎట్లా మొక్కాలి అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ శక్తి దేవిత ఆ తోకలో ఉన్నారు కాబట్టి ఏమైతుందంటే మనం ఇప్పుడు పూజల్లో ఇప్పుడు మామూలుగా ఆంజనేయ స్వామి గుడికెళ్తాము. స్వామివారి తోకకు 8 బొట్లు పెట్టాలి.
హ్మ్.
8 సింధూరంలో బొట్టు పెట్టి అక్కడ ఏందంటే అమ్మవారిని మనసులో ధ్యానం చేసుకోవాలి. తర్వాత ఆంజనేయ స్వామికి తమలపాకులతో దండ వేయాలి. ఆ దండలో ఎట్లానంటే ఇప్పుడు మనం వచ్చి 108 తమలపాకునో తీసుకోవచ్చము.
హ్మ్.
లేదు 45నో తీసుకోవచ్చము. అంటే ఆంజనేయ స్వామి స్వామివారి విగ్రహానికి తగినట్టుగా. అది ఏందంటే ఒక్కొక్క తమలపాకులోని ఒక పెన్నుతోనో లేదా ఒక పెన్సిల్‌తోనో దాంట్లో ఈయనకు మేజర్ జాబ్ గురించి అంటే ఆ జాబ్ గురించిన విషయాలు అక్కడ రాసి సో, దండలంతా ఆ ఆకులంతా రాసేవాళ్ళు. జస్ట్ 45 అంటే 45 లేదంటే 108 అంటే ఆ స్వామివారి విగ్రహానికి తగినట్టుగా. సో, ఇలా రాసి అది దండలాగా తయారు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒకరోజు శనివారం రోజు స్వామివారికి ఉదయం శనివారం ఉదయం 6-7 లోపల ఆ దండ వేసి సమర్పించేసి స్వామివారికి మెడలో వేసేసి తర్వాత అమ్మవారికి బొట్టు పెట్టాలి. అమ్మవారంటే ఎవరు? తోకలో.
హ్మ్. ఓకే.
అంటే ఫస్ట్ అమ్మవారికిదా బొట్టు పెట్టాలి. తర్వాత తమలపాకు దండ వేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ ఏ గుడికెళ్ళినా కానీ ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తేనే మంచిది.
అంటే ఫస్ట్ తోకని దర్శనం చేసుకో.
ఫస్ట్ తోక అక్కడ అమ్మవారు అయిపోతుంది కదా!
ఓకే. ఓకే.
అందుకని శక్తి రూపం అమ్మవారు.
హ్మ్.
సో, అక్కడ మన బొట్టు పెట్టి అక్కడ ఇది వచ్చి 8 శనివారాలు కోరుకోవాలి. అయితే 8 శనివారంలోని ఫస్ట్ అమ్మవారికి అంటే ఆ తోకకే బొట్టు 8 బొట్లు పెట్టి మొక్కున్న తర్వాత స్వామివారికి అట్లనే తమలపాకులతో దండ వేసేసి ఇలా ఆయనకి ఏదైనా ప్రసాదం పెట్టి అరటిపండు ఏదైనా సంప్రసాదం పెట్టి ఆరతి ఇచ్చేసి రావాలి. లేదా అక్కడ కొన్ని గుడిలో మన వల్ల ఆరతి ఇవ్వడానికి లేకపోతే పంతుల దగ్గర చెప్పైనా చేపియవచ్చుము.
వాళ్ళ దగ్గర చెప్పి కొన్ని టెంపుల్స్‌లో మనమే బొట్టు పెట్టి చేయవచ్చు. అట్లా వాళ్ళకి అనుకూలంగా ఉండేది వాళ్ళ దగ్గర ఏ టెంపుల్ అయితే ఉంటుందో ఆంజనేయ స్వామిది అక్కడ వెళ్ళి చేసుకోవచ్చు. ఇలా 8 శనివారాలు 8 హోర అంటే శని హోర ఉదయం 6 నుంచి 7 వరకు శని హోరనే ఉంటుంది. అలాంటి టైమింగ్‌లో వీళ్ళేందంటే వీళ్ళ కోరిక అనేది ఆ తమలపాకు మీద రాయవాలి.
హ్మ్.
జాబ్ అసలు వాళ్ళు ఏం జాబ్ అసలు ఎదురు చూస్తున్నా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారనేసి. సో, ప్లస్ ఏందంటే గవర్నమెంట్ జాబ్ గురించి చాలా వరకు ట్రై చేస్తూ ఉండవచ్చు. కానీ ఇదంతా తప్పకుండా చేసి స్వామివారి గాయత్రి మంత్రం ఉంటుంది, హనుమాన్ చాలీసా ఉంటుంది, అమ్మవారి మంత్రం. ఇదన్నీ దగ్గర దగ్గర ఒక 5, 5 నిమిషాలు చాంటింగ్ చేసుకొని భక్తిపూర్వంగా స్వామివారిని దర్శనం చేసుకొని రావడం వల్ల వాళ్ళు అనుకున్న జాబ్ అయితే వస్తదిమా. ఎందుకంటే జాబ్ విషయంలో చాలా మందిలో అసలు ఇప్పుడు మన ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు మొక్కుంటారు.
ఓకే.
యూఎస్‌లో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం, అక్కడ టెంపుల్ లేకపోవచ్చు.
కష్టంగా ఉంటది. అవును.
స్వామివారిది ఫోటో ఉంటే కూడా చాలు.
హ్మ్.
అలా ఒకవేళ ఇంట్లో కూడా పెట్టి మొక్కోవచ్చు. ఫారిన్‌లో ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ మొక్కాలనంటే. అంటే అక్కడ జాబ్ లేకుండా చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. సో, ఎక్కువ క్లయింట్స్ జాబ్ లేకుండా బాధపడి అసలు మన దగ్గర కూడా అప్రోచ్ అయిన వాళ్ళు ఎక్కువ జాబ్‌లెస్ వాళ్ళు అసలు చాలా మందిలకు జాబ్ లేదని ఫీల్ అవుతున్న వాళ్ళు. సో, ఇలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ మేము చేయడానికి ఇబ్బంది అయితుంది, లేదు మీరే ఏదైనా పూజలు చేయండి అంటే మాది స్పెషల్‌గా పూజలు ఉంటది. ఉద్యోగ వశీకరణ పూజలు.
హ్మ్.
ఆ పూజలు వచ్చి మనం వచ్చి కొల్లిమల్లిలో చేపిస్తాము. కొన్ని వశీ మూలికలతో చేపించి కొన్ని మెటీరియల్ వాళ్ళ అడ్రస్‌కొస్తది. అది చాలా మంచి రిజల్ట్ ఉంటది. అది కూడా వాళ్ళు చేసుకోవచ్చు. ఇది వాళ్ళుగా చేసుకునే పూజలు ఆంజనేయ స్వామికి చేస్తే చేయవచ్చుము. లేదు మమ్మల్ని అప్రోచ్ అయ్యి చేసే పూజలు వాళ్ళకి స్పెషల్‌గా ఒక మండల పూజ ఉంటది. అదంతా వాళ్ళు చేపించి కొన్ని మెటీరియల్ వచ్చింది అది లైఫ్ లాంగ్ యూజ్ అయితది వాళ్ళకి. సో, అలాంటి పవర్‌ఫుల్ రెమెడీ కూడా మనం చేపిస్తున్నాం.
అమ్మ మీరు చెప్పారు నచ్చిన జాబ్ రావాలి అంటే సో, ఎటువంటి పూజ చేస్తే, ఎటువంటి రెమెడీ చేస్తే మనకి నచ్చిన జాబ్ వస్తుంది అని చెప్పేసని. అలాగే ఏంటంటే చాలామందికి ఆర్థికంగా కొంచెం లైక్ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటుంటాయి. అలాంటి సమయంలో కూడా ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారు కదమ్మా!
హ్మ్. అవును.
మరి అప్పుడు ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే మంచిదంటారు?
ఓకే. ఇప్పుడు ఆరోగ్యం అంటే స్వామివారికి ఎప్పుడు దేగ బలం ఎక్కువ.
అవును.
ఆరోగ్యం అంటేనే చాలా అసలు నిజంగా చెప్పాలంటే ఆయన మొక్కుతేనే చాలు ఆరోగ్యం బాగుంటుంది.
అందుకే. <chuckles> ఆ! ఆరోగ్యం బావుంటుంది అనేసనంటారు.
అవును. ఏంట్లే నేను కూడా మా ఇంట్లో కూడా ఒక ఎక్స్‌పీరియన్స్ జరిగింది.
హ్మ్.
యాక్చువల్లీ మా అత్తమ్మకి హెల్త్ బాలేదు.
ఓకే.
చాలా సివియర్ ప్రాబ్లమ్ ఆమెకు మా అత్తమ్మకు.
హ్మ్.
అసలు స్టమక్ పెయిన్ ఎక్కువ. ఆమెకసలు ఎక్కువ అసలు ఆమెకు లూజ్ మోషన్స్ అవుతా ఉండేటప్పుడు ట్రీట్మెంట్‌కి అసలు వెళ్తే కూడా సెట్ అవ్వలేదు.
ఓకే.
ఒకరోజు ఆమెకు చాలా భయమొచ్చేసింది. అప్పుడు నన్ను పిలిచి ఆమె అడిగింది, "ఏం చేస్తాము అసలు నాకు అస్సలే ఆరోగ్యం బాలేదు కదా!" అని. నేనప్పుడు ఏం చేశాను, స్వామివారి మంత్రంని చెప్పి, అసలు ఇది మొక్కత్తమ్మ నువ్వు బాగయిపోతావు అని చెప్పేసి చెప్తే, ఆ రోజు మళ్ళీ నైట్ డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. హాస్పిటల్‌లో అడ్మిట్ చేశారు. అప్పుడు ఏమైందంటే, ఆ రోజు ఉదయం ఉదయమే దగ్గర దగ్గర ఎర్లీ అవర్స్ స్వామివారు ఆంజనేయ స్వామి వచ్చి దర్శనమిచ్చాడు ఆమెకు.
ఓహ్!
దర్శనమిచ్చి ఆయన ఏ రూపంలో ఉంటారని కూడా మా అత్తమ్మ చెప్పి ఏడ్చింది నా దగ్గర. నిజంగా.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజు ఆమె దర్శనం ఇవాళ లేసి ఆమె అంత మంచిగా నడిచి వచ్చింది. నెక్స్ట్ డేనే ఆమెకి ఇంటికొచ్చేసింది.
అంటే మంత్రం చెప్పారు అంటే ఇన్ని డేస్ పఠించాలి అనేసని ఉంటుంది కదమ్మా!
అసలు యాక్చువల్‌గా ఆమె ఆ రోజు చాలా ప్రాబ్లమ్ ఉంది గదా ఆమెకు.
హా!
మరీ ఎక్కువ ఆమెకసలు ప్రాణగండం ఉన్న టైం అది.
హ్మ్.
సో, అంత క్రిటికల్‌గా ఉన్నప్పుడు ఆమెకు ఆ మంత్రం చెప్పడం నేను, తర్వాత ఆమె పాటించారు. అసలు భక్తిగా ఆమె ఆత్మలో అట్లనే స్వామి నన్ను కాపాడు. అసలు నిజంగా నేను అసలు మంచిగా అయిపోవాలి, నా ఆరోగ్యం బావుండాలని ఆమె అంత గట్టిగా మొక్కున్నారు. తర్వాత నాకు ఉదయం వచ్చి ఆయన ఏ రూపంలో ఎలా ఉన్నారు, అసలు ఆయన అట్లనే ఆమె అన్నీ నాకు చెప్తుందనమాట.
హ్మ్.
అసలు ఇట్లా ఉంటున్నాడు స్వామివారు అట్లనేసి.
ఓకే.
నేను అదే అన్నాను. అవును అత్తమ్మ, అసలు నిజంగా చెప్పాలంటే మనం ఎంత భక్తిగా కోరుకుంటామో వాళ్ళు మనకు తప్పకుండా దర్శనం ఇచ్చి మనల్ని కాపాడుతారు. మన వెంటే ఉంటారు. అయితే ఆమెకు ఏమైందంటే మరీ ఎక్కువ హెల్త్ బాగాలేకుండా చాలా వీక్ అయిపోయారు ఆమె అసలు.
హ్మ్. ఓకే.
ఆమె టైం కూడా కొంచెం బాలేదు. అంటే అప్పట్లో దశారీతిగా కొంచెం ఆమెకు బావుండట్లేదు.
ఓకే. ఓకే. ఓకే.
చాలా ఆరోగ్య సమస్యలొచ్చినాయి. చాలా మంచిగా అయ్యారు. ఎందుకంటే ఆరోగ్య విషయం అనేటప్పుడు మనం ఇంకొకటి కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ ఉంది చూడండి.
హ్మ్.
అక్కడ ఆపోజిట్‌లో మన ఆఫీస్ ఒకటి ఉండేది.
ఓకే.
అప్పట్లో ఏందంటే జ్యోతిష్యంది చాలామంది అక్కడే వచ్చి డైరెక్ట్ అపాయింట్‌మెంట్ వచ్చేవాళ్ళు ఉన్నారు. అసలు డైరెక్ట్ కన్సల్ట్ అవుతారు. ఆ టైమింగ్‌లో కూడా ఆంజనేయ స్వామి ఏమైందంటే నేను అసలు క్లయింట్స్ కూర్చున్న ఒక కుర్చీలో కూర్చున్నాను. ఆపోజిట్‌లో మా డ్యాడీ ఉన్నారు. నేను ఇక్కడ కూర్చున్నా, నా పక్కన ఆంజనేయ స్వామి వచ్చి కూర్చున్నాడు.
హ్మ్.
చాలా షాక్ అయ్యాను నేను అసలు.
ఓకే.
ఆంజనేయ స్వామి వచ్చి కూర్చున్నాడు. అసలు మాటలు రాలేదు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.
ఆ!
ఆయన రూపం అస్సలు ఆయన కూర్చున్నాడు. నాకు తెలుస్తుంది కదా! మా ఆపోజిట్‌లో మా డ్యాడీ నాతో ఏదో మాట్లాడుతూ ఉంటే నేను సైలెంట్‌గా ఉండమని చెప్పి జస్ట్ ఇట్లనే చెప్తున్నా.
జస్ట్ అంటే సైలెంట్‌గా ఉండమని కూడా చెప్పలేదు.
ఇట్లా అట్లా అంటే ఆయనకు ఇక్కడ ఆయన కనిపియలేదు. నాకే తెలుస్తున్నాడు కదా!
హ్మ్.
తర్వాత సరే, సరే అట్లనా అని ఆగిపోయాను. ఒక 10 మినిట్స్ తర్వాత ఒక ఆమె క్లయింట్ వస్తున్నారు. వచ్చి నా కాలుని గట్టిగా పట్టుకొని, నేను కుర్చీలో కూర్చున్నాను. గట్టిగా పట్టుకొని అసలు ఒకటే ఏడుస్తుంది ఆమె.
హ్మ్.
ఏందమ్మా అట్లనంటే, స్వామివారు అసలు ఆంజనేయ స్వామి మా అన్నయ్యని ప్రాణం కాపాడుతాను 20 ఇయర్స్ బ్యాక్. అంటే ఆయనకు ఒక ప్రాణగండం వస్తుంది.
ఓకే.
ఆ టైమింగ్‌లో నేను కాపాడుతాను అట్లా అని చెప్పి 20 ఇయర్స్ బ్యాక్ మాట ఇచ్చిండంట. సో, అప్పుడు ఏమైందంటే ఈ స్వామివారు నా లోపల వచ్చేస్తున్నాడు.
హ్మ్.
నాకు అది తెలవట్లేదు. ఆయన దాని గురించిదా వచ్చున్నాడు కూడా నాకు తెలియదు కదా! ఆమె వచ్చిన తర్వాతనే అర్థమైంది.
హ్మ్.
సో, ఆమెకిచ్చిన మాట గురించి వచ్చున్నాడని. తర్వాత ఆమె బాధపడి ఏడుస్తూ ఇట్లా కొన్ని పూజలు చేసిన తీర్థం వల్లనే అసలు మా అన్న ప్రాణం కాపాడుతానని చెప్పిండు. అంటే మామూలుగా మన కేరళ నుంచి పూజలయ్యి తీర్థం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ తీర్థం స్పెషల్‌గా వాళ్ళకసలు ఇవి పువ్వులు కొన్ని ఉంటాయి. అంటే తెల్ల చామంతి పువ్వులతో.
హ్మ్.
ఆ చామంతి పువ్వులతో చేసిన తీర్థం. ఆమెకు అస్సలు అవన్నీ తెలియనే తెలియదు. ఆమె అంత కరెక్ట్ చెప్తుంది.
ఓకే. హ్మ్.
ఇంకా షాక్ నాకసలు. ఎంతో అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఆయన చెప్పింది. ఆమె అంతా గుర్తుపెట్టుకొని చెప్తుంది. అసలు తర్వాత ఆమె గురించి ఆ తీర్థం అసలు ఎట్లా నుంచి వచ్చిందో అసలు ఆ తీర్థంలో మనకు అవి పువ్వులు వాళ్ళు పంపిస్తే బట్ ఆయన అన్న ఆమెకు అన్నీ ఏం తెలవదు కదా!
హ్మ్.
అన్నీ ఆమె చెప్తుంది. తర్వాత తీసుకెళ్ళి ఇస్తే, తీసుకెళ్ళి వాళ్ళ అన్నయ్యకిచ్చి ఆ అన్నయ్య ప్రాణం కాపాడింది. కానీ నిజంగా చూడండి, ఒక ఆయన ఎప్పుడో ఇచ్చిన మాట గురించి మన ఇంటికి మన దగ్గర వచ్చి కూర్చున్నాడు.
ఓకే. ఊరికి వచ్చారు. సో, నిజంగా.
అసలు అంతవరకు నాకు భయం. ఎందుకంటే ఆయన వెళ్ళిపోతాడేమో అని సైలెంట్‌గా ఉన్నాను. కానీ నా లోపల వచ్చి ఆమెకు దర్శనం ఆమెకు మంచి చేస్తున్నాడు. నాకు అప్పుడు వరకు అర్థమే కాలేదు.
అవును.
ఆయన ఎందుకొచ్చున్నాడని తెలీదు కదా!
అవునవును.
అసలు నిజంగా ఈ విషయం నేను మర్చిపోలేదు. తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ చాలా అసలు చెప్పాలంటే పవర్‌ఫుల్ స్థలం అది కూడా.
ఓకే.
ఆంజనేయ స్వామి అంటేనే ఎక్కడ ఉన్నా పవర్‌ఫుల్లే.
అవునవును.
కానీ ఆయన ఇంకా నార్త్ చూసినట్టుగా ఉంటాడు. ఉత్తరం చూసినట్టుగా ఉంటాడు. ఆయన అపోజిట్‌లోనే మన ఆఫీస్ ఉండేది.
హ్మ్. ఓకే.
సో, అలా అంతా కూడా ఆంజనేయ స్వామి కాపాడాడంటే చూసుకోండి. మా అత్తమ్మకు జస్ట్ ఒక మంత్రం ఇచ్చి ఆ పూజలు చేసుకోవడం వల్ల అంతా మంచిగా అయ్యారు. అంటే మనం కూడా ఏందంటే నిజమైన భక్తితో మొక్కితే తప్పకుండా ఆళ్ళు వచ్చి మనల్ని కాపాడతాడు.
ఓకే.
So, స్వామివారు అట్లనే చేశాడు.
okay. ఓకే. <chuckles> ఓకే అమ్మ.
<laughs> హ్మ్.
ఆంజనేయ స్వామిని ఏ విధంగా మనం పూజిస్తే మనకి ఆరోగ్యంగా గాని, లేదంటే అనుకున్న జాబ్ రావాలి అన్నా గాని ఏ విధంగా మనం ఆరాధించాలి?
హ్మ్.
ఎటువంటి పూజలు చేస్తే మనకి బావుంటుంది అని వాటన్నిటి గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.